శివశివశివ యని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు. శివశివశివ యని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చుడు ఈశ్వరుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివశివశివ యని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు. శివశివశివ యని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. శివశివశివ యని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు. శివశివశివ యని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు.